ఇంకొంతమంది వస్తారు.
వాసుపల్లి మరి చాలా కాలం ఉన్నప్పటి నుంచి కూడా నెహ్రూ నగరం 1 ఇది పాత వార్డు. అలాగే గా పార్టీ అంటే పని చచ్చిపోయేవాడు. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క ప్రభుత్వం వచ్చాక ఈ స్థానిక ఎమ్మెల్యే గారు, చిన్న ఉదాహరణ, ఎక్కిన నెల రోజుల్లోనే బడేటి కోట రామారావు బుజ్జి గారు నెహ్రూ నగర్ బిట్టు 1 ఆనుకుని చిలకమ్మ గారి ఇంటి పక్కనున్న కామన్ సైట్ లో ఒక 20 మందికి స్థలాలు ఇస్తే ఆమదాలప్ప కాలనీలో దాన్ని ఇల్లులు కూడా చాలా మంది నిర్మించుకుంటే కుప్ప కులికిసేశారు. అలాగే రావు గారు కానీ, భీమవరపు రామసుందరేరు కార్పొరేటర్ కొల్లిపర శ్రీనివాస్ గారు, ఇలాగా వైఎస్ఆర్సీపీలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాజీ కార్పొరేటర్లు కూడా ఈ పార్టీలోకి వచ్చేయడం జరిగింది. 2.5 సంవత్సరాలు ఇంకా అధికారం ఉన్నా సరే ఇవన్నీ చూసి ఈ రోజున బాలకృష్ణ గారు కూడా వారి యొక్క అనుచర వర్గంతో భారీ ఎత్తున ఈ రోజున పార్టీలో జాయిన్ అవడానికి వచ్చారు. మరి ఏదైనా సరే మనకి ఆ ఏరియాలో ఉన్న గాంధీ కాలనీ కానీ, నేరేడు రాజా కాలనీ కానీ, నందమూరి తారక రామారావు కాలనీ కానీ, మహేశ్వరి కాలనీ కానీ, 1 బిట్ కానీ, 2 బిట్ కానీ, ఆమదాలప్ప కాలనీ కానీ, ఇవన్నీ కూడా ఒక ముక్క కింద చక్కగా ఏర్పడి ఉంటాయి. అది బీసీ కాపులు కాలింగులు, బీసీ కాపులు కాలింగులు ఎక్కువ శాతం 100కి 90%. ఎందుకంటే ఆ ఏరియా కౌన్సిలర్ కూడా నేను చేశాను కాబట్టి తెలుసు నాకు. మరి మీరందరూ కూడా ఏదైనా సరే అక్కడ అభివృద్ధి జరిగింది అని అంటే ఒక్క తెలుగుదేశం పార్టీలోనే జరిగింది. ఈ రోజున మనం బడేటి రాధాకృష్ణ చంటి గారి ఆధ్వర్యంలో రేపు 45 రోజులు 50 రోజుల్లో మే 13వ తారీఖున పోలింగ్ టైం కూడా దగ్గరకు వచ్చేసింది. మీకు ఏది వచ్చినా సరే, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బడేటి రాధాకృష్ణ చంటి గారు హామీ ఇస్తారు. దేనికైనా సరే సిద్ధం. మీరు దేనికి గడవక్కల్లా. ఒక పోలీస్ స్టేషన్ అవ్వండి, ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అవనండి, ఒక ప్రైవేట్ హాస్పిటల్ అవనండి, కార్పొరేషన్ అవ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్ అవనండి, ఏదైనా సరే ఆఫీసుకి వస్తే దానికి సంబంధించి నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళకి ఆయన పురమాయిస్తారు. మనం అధికారంలో లేకపోయినా ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో కనీసం 100లో 60-70% పనులన్నా మనం ప్రజలకి చేశాం.
అధికారంలో ఉండాలి ఏమి ఏడవకపోయినా, అధికారంలో లేకపోయినా మనం ఈ బడేటి క్యాంప్ ఆఫీసుల్లో చేసుకున్నాము అని అంటే అది ఒక బడేటి కోట రామారావు బుజ్జి గారు వేసిన పునాదే. ఈ రోజు నేను చెప్తున్నా, ఏదైనా సరే మనకి నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు 145 మందికి టికెట్ ఇచ్చిన వాళ్ళకి ఎంపీ క్యాండిడేట్లతో అన్నాడు, మీరు అసలు దేనికి దడవద్దు, దూసుకెళ్ళిపోండి, ఏదొచ్చినా నేను చూసుకుంటా, ఎక్కడేమన్నా వచ్చినా చంటి గారు చూసుకుంటారు, మీకు ఒకటే ఉన్నామన్నా. ఇవన్నీ ఆలోచించి మనం పార్టీకి రేపు బూతులు కాడా నా కొడుకులు వాళ్ళు ఏమన్నా మనల్ని అంటే తరిమి తరిమి కొడతాం. బ్రహ్మాండమైన యువత ఉంది మనకి, జన సైనికులు ఉన్నారు, బీజేపీ రామ మందిర నిర్మాణ సృష్టికర్తలు ఉన్నారు మన వెనకాల. ఏదైనా సరే ఊగిపోతే రాష్ట్రం అంతా మీ అందరికీ పూర్తి సహాయ సహకారాలు బడేటి చంటి గారు అందిస్తారని చెప్పేసి అని ఈ సభను ఉద్దేశించి కన్వీనర్ గారిని చేస్తాం.
అంతా ఊపడేశాక ఇంక నేనే తెలుగుదేశం పార్టీకి పనిచేసినప్పటికీ కూడా 5 సంవత్సరాల నుంచి వాళ్ళ ఒత్తిళ్ళ మీద, అంటే ఏదైతే భయభ్రాంతుల్ని బానిసలుగా చూడాలని అనుకుంటున్నారో, ఇవాళ ఎలక్షన్ కోడ్ వచ్చాక అందరికీ కూడా స్వేచ్ఛాయుత సేవ చేయాలి, మనం ప్రజలందరూ కూడా మనందరూ కూడా బాగుండాలి అని అనుకుంటే, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఎన్డీఏగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ ఒక దశ దిశ నిర్దేశం చేసి రాష్ట్ర భవిష్యత్తుకి మేమందరం కూడా కంకణం కట్టుకున్నాం. మీరందరూ కూడా బాగుంటారు. రేపొద్దున ఈ 5 సంవత్సరాల్లో ఒక తరాన్ని నాశనం చేసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే యువత అవ్వచ్చు, అలాగే మన జీవన ప్రమాణాలు అవ్వచ్చు, అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినాయి. మరి ఇవన్నీ కూడా బాగు చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. బాధ్యత అందరూ తీసుకోవాలి. ఇవాళ అందరూ కూడా ఎక్కడ వెళ్ళినా ఎక్కడ మాట్లాడినా అందరూ కూడా ఒకటే ముక్తకంఠంగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి అని ఒక ధ్యేయంతో అందరూ పనిచేస్తున్నారు. దానికి మనం అందరం కూడా సహకరించవలసిన బాధ్యతను మనందరం కూడా తీసుకోవాలి. ఎందుకంటే మరి 54 రోజులు సుమారు జైల్లో పెట్టినప్పుడు నాకు వద్దులే, ఎందుకు రాష్ట్రం కోసం వ్యక్తిగతంగా స్వార్థం తీసుకుని ఆయన వద్దు అనుకుంటే ఇవాళ మన రాష్ట్రం ఏమైపోయింది అని మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఏదైతే రాక్షస పరిపాలన నుంచి విముక్తి కలిగించాలనే ఉద్దేశంతో న్యాయ పోరాటం చేసి ప్రజలకు న్యాయం చేసే దిశగా ఆయన అంతే మళ్ళీ న్యాయం కోసమే నేను పోరాటం చేస్తాను కానీ నాకేం అవసరం లేదు ఒక దయా దాక్షిణ్యం అని చెప్పి ఈ రోజున ప్రజల కోసం మరి ఆ వయసులో కూడా ఈ రోజున ఒక దిశానిర్దేశం చేస్తున్నారు. అందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు ఉండాలి తోడు. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక్క ఓటు కూడా చీలిపోకూడదు, ప్రజలు గెలవాలి అనే ఒక నినాదాన్ని అయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఆ నినాదాన్ని గెలిపించాల్సిన బాధ్యత ప్రజలదే. ప్రజాగలం, ప్రజలు గెలవాలి. ఈ రెండు నెరవేర్చాల్సిన బాధ్యత మన మీద, ప్రజల మీద ఉంది. మీరందరూ కూడా అంకిత భావంతో 2024లో మనకి కనిపించవలసింది, నిద్రలో అయినా కనిపించవలసింది ఒక్క సైకిల్ గుర్తు ఒకటే, రెండో గుర్తు అనేది మనకు కనిపించకూడదు. తప్పనిసరిగా ఏదైతే ఒక్కసారని అనేక అబద్ధపు హామీలు ఇచ్చి ఎలాగొచ్చారో మనం ఓటుతో ఆంధ్ర రాష్ట్రం నుంచి పరిగెత్తించే పూచీని మీరు అందరూ తీసుకోవాలని సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
వాళ్ళు చెప్తారు మీరు. కోనాడ పోలయ్య, రాజు తోడవ రారా రారా సింహయుడు భయపడే ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ బడేటి బుచ్చన్న, జోహార్ భగత్వం వర్ధిల్లాలి. దేపరికి నాని, గౌరవ గోదార స్వామి కిరణ్, బత్తిన లోవా, జొన్నకూటి బందలపు దుర్గా. అసలు మిమ్మల్ని చిరంజీవి జెండా.
ఇదిగో ఇక్కడ చూపించండి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.